ఈరోజు ఈ వీడియోలో కొన్ని ఇంగ్లీష్ వాక్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏమి జరిగింది? What happened? ఏమి జరిగింది? What happened? మీరు నన్ను అడిగారా? Had you asked for me? మీరు నన్ను అడిగారా? Had you asked for me? నేను వెళ్ళనా? May I go? నేను వెళ్ళనా? May I go? నేను మీతో రావచ్చా? May I accompany you? నేను మీతో రావచ్చా? May I accompany you? మీరు వస్తున్నారా? Are you coming? మీరు వస్తున్నారా? Are you coming? నేను దాన్ని తేనా? Should I bring it? నేను దాన్ని తేనా? Should I bring it? మీరు ఎలా ఉన్నారు? How are you? మీరు ఎలా ఉన్నారు? How are you? మీకు అర్థమైందా? Did you understand? మీకు అర్థమైందా? Did you understand? అర్థమైనట్టేనా? Understood? అర్థమైనట్టేనా? Understood? మీ ఉద్దేశం ఏమిటి? What do you mean? మీ ఉద్దేశం ఏమిటి? What do you mean? అయ్యగారు లోపల ఉన్నారా? Is the boss in? అయ్యగారు లోపల ఉన్నారా? Is the boss in? ఎవరక్కడ? Who is it? ఎవరక్కడ? Who is it? ఏమి జరిగింది? What's the matter? ఏం జరిగింది? What's the matter? Dinesh ఎక్కడ? Where is Dinesh? Dinesh ఎక్కడ? Where is Dinesh? మీరు ఎప్పుడు వచ్చారు? When did you come? మీరు ఎప్పుడు వచ్చారు? When did you come? ప్రారంభిద్దామా? Do we begin? ప్రారంభిద్దామా? Shall we begin? మీరు ఒక పని చేస్తారా? Will you do one thing? మీరు ఒక పని చేస్తారా? Will you do one thing? ఇవాళ సెలవా? Is it a holiday today? ఇవాళ సెలవా? Is it a holiday today? మీకు తెలుసా? Do you know? మీకు తెలుసా? Do you know? మీరు రారా? Won't you go? మీరు రారా? Won't you go? Won't you come అని కూడా అనొచ్చు. ఏమిటి ఇబ్బంది? What's the trouble? ఏమిటి ఇబ్బంది? What's the trouble? మీరు కోపంగా ఉన్నారా? Are you angry? మీరు కోపంగా ఉన్నారా? Are you angry? మీ ఇంట్లో వారు క్షేమమేనా? How is the family? మీ ఇంట్లో వారు క్షేమమేనా? How is the family? నేను మీకోసం ఏమి చేయగలను? What can I do for you? నేను మీకోసం ఏమి చేయగలను? What can I do for you? మనం ఇప్పుడు ఎక్కడున్నాం? Where are we now? మనం ఇప్పుడు ఎక్కడున్నాం? Where are we now? ఇక్కడకు ఏమి తెచ్చారు?
What brings you here? ఇక్కడకు ఏమి తెచ్చారు? What brings you here? So ఇవి కొన్ని బేసిక్ ఇంగ్లీష్ సెంటెన్స్లు. సో ఇక నుండి ఈ బేసిక్ ఇంగ్లీష్ సెంటెన్స్లు మరికొన్ని నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు.